Smiriti Mandhana ఈ పేరు తెలియని ఇండియన్ క్రికెట్ అభిమానులు ఉండరనడంలో ఎలాంటి సందేహం లేదు. ఉమెన్ క్రికెట్ టీంలో ఓపెనింగ్ బ్యాటర్గా సత్తా చాటుకుంటోంది. అయితే నవంబర్ 23న స్మృతి పెళ్లి చేసుకోవాలి. హల్దీ, సంగీత్ ఈవెంట్స్ అన్ని చాలా ఘనంగా జరిగాయి. రేపు పెళ్లి అని ఫ్యామిలీ అంతా ఎగ్జైటెడ్గా ఉన్న టైంలో స్మృతి పెళ్లి పోస్ట్పోన్ అంటూ న్యూస్ బయటికి రావడం షాక్ ఇచ్చింది. స్మృతి తండ్రికి గుండెపోటు రావడంతో హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్లారు. తన తండ్రి పూర్తిగా కోలుకున్న తర్వాతే పెళ్లి చేసుకుంటానని స్మృతి చెప్పేసిందట. ఆమె తండ్రి త్వరలో కోలుకోవాలని అందరూ విష్ చేశారు. అయితే నిన్న మరో న్యూస్ బయటకు వచ్చింది. స్మృతికి కాబోయే భర్త పలాష్ వైరల్ ఇన్ఫెక్షన్కి గురయ్యి హాస్పిటల్లో చేరాడని. దీంతో అసలు ఏమవుతోంది అని అంతా షాక్ అవుతున్నారు. ఈ టైంలోనే స్మృతి తన వెడ్డింగ్కి సంబంధించిన పోస్టులన్నీ సోషల్ మీడియాలో డిలీట్ చేసింది. అయితే స్మృతి పెళ్లి క్యాన్సిల్ అయినట్లు ఇప్పుడు మరో న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. పెళ్లికి ముందు రోజు నైట్ పలాష్ ముచ్చల్ కొరియోగ్రాఫర్తో చాట్ చేశాడని ఆ చాట్ లిస్ట్ బయటకు వచ్చింది. స్మృతిని చీట్ చేసినట్లు వార్త హల్చల్ చేస్తోంది. పెళ్లి జరగకుండానే స్మృతిని ఆ దేవుడు కాపాడాడు, ఇంత ప్రేమించిన అమ్మాయిని ఇలా చీట్ చేస్తారా అంటూ అప్పుడే నెట్టింట్లో కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ ఈ న్యూస్లో నిజమెంతుందనేది మాత్రం ఎవరికీ తెలీదు. పలాష్ చెల్లి మాత్రం కేవలం స్మృతి తండ్రి హెల్త్ కోసమే ప్రస్తుతానికి వీరి వెడ్డింగ్ హోల్డ్లో పెట్టాము, మా ప్రైవసీని రెస్పెక్ట్ చేయండి అంటూ పోస్ట్ చేశారు. మొత్తానికి హ్యాపీగా ఉండాల్సిన ఈ టైంలో స్మృతికి చాలా టఫ్ టైంగా మారిందని చెప్పాలి. ఆమె సంగీత్, హల్దీ మూమెంట్స్ చూసిన వారు ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. కానీ కొన్ని గంటల్లోనే ఇలా న్యూస్లు రావడం అనేది బాధ కలిగించే విషయమే.